పైకి మితభాషిగా, మౌనమునిగా కనిపించే మన్మోహన్ అపర మేధావి, అద్భుత విధాన రూపకర్త అనేందుకు ఆయన సాధించిన విజయాలే నిదర్శనం. దేశం ఆర్థిక సుడిగుండంలో ఉన్నప్పుడు బాహుబలిలా భారీ కాయుడు కానప్పటికీ మేధస్సుతోనే యుద్ధాన్ని గెలిచేవారు. ఈ క్రమంలో ఇంటా బయట ఎన్ని విమర్శలు ఎదురైనా ఏమాత్రం లెక్క చేయని ధీరోధాత్తుడు మన్మోహన్. అందరినీ మెప్పించి, ఒప్పించి తన లక్ష్యాలను సాధించుకునే నేర్పరితనం ఆయనకే తెలిసిన విద్య. ఎంత ఒత్తిడినైనా తనలోనే దాచుకుని చలోక్తులు, కవితల ద్వారా విమర్శకుల నోళ్లు మూయించడం కూడా ఆయనకే సాధ్యమైంది.
1990వ దశకంలో కునారిల్లుతున్న దేశ ఆర్థిక వ్యవస్థకు ఓ వైద్యుడిలా చికిత్స చేసి సంస్కరణలు అనే బలాన్ని అందించి ప్రగతి పథంలో పరుగులు పెట్టించారు మన్మోహన్ సింగ్. 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్ల పాటు ప్రధానిగా సేవలు అందించిన మన్మోహన్ అనేక చిరస్మరణీయ విజయాలను అందుకున్నారు. సమాచార హక్కు చట్టం ద్వారా సామాన్యుడికి ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకను అందించారు. యువతకు ఉద్యోగ, ఉపాధి కల్పించే అనేక బృహత్తర కార్యక్రమాలు ఆయన హయాంలోనే పురుడు పోసుకున్నాయి. సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతూనే అమెరికాతో అణు ఒప్పందం వంటి అత్యంత సాహసోపేత నిర్ణయాలకు వెనకాడని ధీరోదాత్తుడు మన్మోహన్. ఓసారి అంతర్జాతీయ మీడియా పొగడ్తలతో ముంచెత్తి మరోసారి అవమానిస్తూ కథనాలు కట్టినా తానేంటో భవిష్యత్తు తరాలు తెలుసుకోగలవని చాలా తేలిగ్గా తీసుకునేవారు. అది తన పనితీరుపై ఆయనకున్న అచంచల విశ్వాసానికి తార్కాణం. యాక్సిడెంటల్ ప్రధానమంత్రి అంటూ విపక్షాలు, మీడియా చేసిన తీవ్ర విమర్శలను సైతం ఆయన ఎంతో హుందాగా, సరదాగా స్వీకరించేవారు.
I went to the office as usual. Narasimha Rao ji was searching for me and he traced me to the UGC and he said, "Where are you?" I said, "I am in the UGC." He said, "Hasn't Dr. Alexander mentioned to you what we have for you?" I said, I didn't take him very seriously. Narasimha Rao ji said, "No, you go and get dressed up and come for the swearing-in ceremony." So that's how I became the finance minister. So people say I was accidental prime minister. I was also accidental finance minister.
ఇదే సమయంలో పివి నరసింహారావు తనను ఆర్థిక మంత్రిగా ఎంపిక చేసిన సమయంలో చోటు చేసుకున్న సంభాషణను మన్మోహన్ ఎంతో అందంగా చమత్కరించారు.
Narasimha Rao ji called me and I met him. I said to him that the country is in great difficulties. It requires hard thinking and very tough decision-making process to get the country out of the crisis that she was in. Narasimha Rao ji said, "I don't understand all this, but we will give you a free hand with the understanding that if the things go well, we will all take credit. But if the things go wrong, well, you will be the scapegoat."
I said, I accept that, but you will have to back me. And Narasimha Rao ji did back me on every stage.
ఎంతటి సవాలునైనా ఎంతో తేలికగా తీసుకుని అద్భుత పనితీరు కనబరిచిన మన్మోహన్ అంత ఒత్తిడిలోనూ అప్పుడప్పుడు తనలోని కవిని ప్రపంచానికి పరిచయం చేస్తుంటారు. చట్టసభల్లో విపక్షాల విమర్శలను కవితల ద్వారానే ఎంతో హుందాగా ఎదుర్కొనేవారు. హిందీ, ఉర్దూ కవితలతో అందరిలోనూ నవ్వులు పూయించేవారు. 2011లో అప్పటి ప్రతిపక్ష నేత సుష్మా స్వరాజ్ యూపీఏ సర్కార్పై చేసిన అవినీతి ఆరోపణలను షాయరీ ద్వారా వివరిస్తే మన్మోహన్ సైతం అల్లామా ఇక్బాల్ కవితల్ని సంధించి అందరినీ ఉత్సాహపరిచారు. ఉపరాష్ట్రపతిగా హమీద్ అన్సారీ ఎన్నికైన సందర్భంగా ఇక్బాల్ కవితలతో ఆయన్ను అభినందించడం సహా తాను ఆర్థిక మంత్రిగా పనిచేసిన సమయంలో ఎంతోమంది మేధావులు మంచి సహకారం అందించారని గుర్తు చేసుకున్నారు.
I often wonder what is it that keeps this vast country of ours with its vast diversities still moving forward. And I am reminded of a couplet by Iqbal, मिट गए मिस्र यूनान और रोमा, कायम है अब तक, लेकिन कायम है अब तक नामो निशान हमारा, कुछ बात है कि हस्ती मिटती नहीं हमारी, सदियों रहा है दुश्मन दौरे ज़माना हमारा. When I reflect on India's history, the tensions and the challenges that our country faces from time to time, yet it keeps on going, progressing from moment to moment. It is largely because people of your great statesmanship have guided this country in various capacities from time to time.
ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా మన్మోహన్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు, తీసుకున్న విధాన నిర్ణయాలు ఆ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాదు, ప్రస్తుతం అధిక వృద్ధిరేటు దిశగా సాగేందుకు బాటలు పరిచాయి.